నమస్తే మిత్రులారా, నేను జర్నలిస్ట్ రమేష్ని. తెలంగాణలో నిర్వహించిన ఏడీఆర్ సర్వే, ఆ సర్వే దెబ్బకు congres పార్టీ విలవిలలాడుతుంది. ఎందుకంటే 18 నెలలు దాటిన తర్వాత congres పార్టీ అధికారంలోకి వచ్చి 18 నెలలు దాటిన తర్వాత ఈ congres పార్టీకి వ్యతిరేకత వచ్చుడు కన్నా ఏవైతే ఓడిపోయిన స్థానాలు ఉన్నాయో ఆ స్థానాలు కూడా congres పార్టీ గెలిచేటట్టుగా చేసుకోవాలి. కానీ ఇక్కడ సీన్ మొత్తం రివర్స్, సీన్ మొత్తం 18 నెలలోనే తారుమారైపోయింది. మళ్ళీ ఏడీఆర్ సర్వే నిర్వహించడం వల్ల బీఆర్ఎస్ పార్టీ జెండా మళ్ళీ ఎగరబోతుంది అనేది ఒకటి వినిపిస్తుంది. ఇప్పుడు రాష్ట్రమంతటా revanthreddy గారు చేసిన స్కాములు, revanthreddy చేసిన అవినీతులు, revanthreddy కూల్చిన ఏవైతే ఇండ్లున్నాయో, ఎవరైతే revanthreddy అధికారంలో రావాలని పాటుపడి, ఇష్టపడి, కష్టపడి పార్టీని గెలిపించుకొని భుజం పైన కండువాలు వేసుకుని మరి ప్రయత్నం చేసిన కార్యకర్తలకు మోసం చేసిన ముఖ్యమంత్రి revanthreddy గారు, అదే కార్యకర్తలు ఏకమై ఈరోజు ఓడించే ప్రయత్నం చేస్తున్నారు. నిజానికి కూడా అదే ముచ్చట ఏడీఆర్ సర్వేలో ఏమొచ్చిందంటే ఇది బీఆర్ఎస్దే అధికారం, ఇప్పుడు ఎన్నికలు వస్తే గెలుపు ఖాయం, పడిపోతున్న congres గ్రాఫు, 62 స్థానాల్లో బీఆర్ఎస్ గెలుపు, 40 స్థానాలకే congres పరిమితం, బీజేపీ 11, ఎంఐఎం 5, ఎంబీటీ 1 స్థానం. 4 జిల్లాలో ఖాతా తెరవని బీజేపీ. జూన్ 1 నుంచి 21 వరకు ఏడీఆర్ సర్వే. రాష్ట్రంలో రాజకీయాలు తారుమారవుతున్నాయి. congres పార్టీ అధికారంలో వచ్చిన 18 నెలల్లోనే ప్రజల్లో తీవ్ర వ్యతిరేకత మొదలైంది. Telangana association for democratic reforms చేసిన సర్వేలో మరోసారి స్పష్టమైంది. ఇప్పటికిప్పుడు ఎన్నికలు వస్తే హస్తం పార్టీకి షాక్ ఇచ్చి గులాబీ పార్టీకి జనం జై కొట్టినట్లు తేలింది. గత అసెంబ్లీ ఎన్నికల కంటే congres పార్టీ ఏకంగా 24 స్థానాల్లో కోల్పోయి 24 స్థానాలు కోల్పోయి కేవలం 40 స్థానాలకే పరిమితమై కానుంది. బీఆర్ఎస్ పార్టీ మరింత పుంజుకొని 60 స్థానాల్లో గెలుపొంది అధికారంలోకి వచ్చే అవకాశం ఉన్నట్లు తేలింది. ఒకటి ఏంటంటే ముఖ్యమంత్రి revanthreddy గారు ఒక తెలంగాణ సాధకుడు, కేసీఆర్ అంటే భయపడినోడు ఎవ్వరు లేడు ఈ రాష్ట్రంలో, పక్క రాష్ట్రాలతో పోల్చుకున్నా కూడా. అటువంటి నాయకుడిని అతను ఓడగొట్టిన తర్వాత వచ్చిన అధికారాన్ని కాపాడుకునే చేతగాక ప్రజలపైన జులుం చేసుడు, మాట్లాడితే కేసీఆర్ని పదే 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 తీసేసరికి జనాల్లో కూడా ఈయనతోటి ఏం అయ్యేది లేదు, ఈయనతోటి ఒరిగేదేం లేదు, రాష్ట్రానికి అభివృద్ధి జరిగేదే లేదు, టైంకు రైతు బంధు లేదు, పెన్షన్లు కూడా లేదు, రాష్ట్రంలో ఈయన వల్ల ఏం లేదు. అంటే ఎట్లా జరిగిందంటే ఈయన పదే పదే కేసీఆర్ని ప్రేరేపించడము, మార్పు కోరితే congres పార్టీ అధికారం వచ్చింది, కానీ జనం కోరే మార్పు ఈరోజు జెండా, గులాబీ జెండా ఎగిరేలా చేసుకుంది వాళ్ళతోటే, వాళ్ళ నోటితోటే.
ఎన్ని సీట్లు చూశారు కదా, గ్రాఫ్ పడిపోతూ ఉంది. వెళ్ళే కొద్దీ గ్రాఫ్ పెరగాలి, చేసే పనుల కొద్దీ ఎమ్మెల్యేల స్థానాలు పెరగాల. బీఆర్ఎస్ పార్టీలో ఉన్న వాళ్ళ ఏరియాలో కూడా కాంగ్రెసే రావాలని కోరుకునేలా చేసుకోవాలి. కానీ ఇది మొత్తం కూలిపోయే వ్యవహారం. అంటే revanthreddy గారి యొక్క చాతగానితనం, ఏ మీటింగ్లు పెట్టినా ఏ సభ పెట్టినా కూడా దారుణం. ఆయన మాట్లాడే మాటలకు ఆయనకాయనే ఆ పార్టీని ఎక్స్పోజ్ చేసుడు. ఇప్పుడు అంటారు కదా, ఒక యూట్యూబ్ ఛానల్ నడుస్తుంటే మధ్యలో యాడ్ ఎట్లా ప్లే అవుతుందో, ఒక మనిషి హైలైట్ కావాలంటే దానికోసం సోషల్ మీడియా ఇన్ఫ్లుయెన్సర్ ఎంత ఇంపార్టెంటో, అదేవిధంగా బీఆర్ఎస్ పార్టీకి బెస్ట్ ఇన్ఫ్లుయెన్సర్ revanthreddy గారు. ఎందుకంటే సభ స్టార్ట్ అవ్వగానే జై తెలంగాణను, సభ స్టార్ట్ అవ్వగానే ప్రాంతీయ బిడ్డతోటో లేకుంటే ఆ ఏరియా ఉద్యమం బట్టో ఎవరైనా జై కొడతారు. కానీ ఆ యొక్క మీటింగ్ సభ స్టార్ట్ అయ్యే ముందే ముఖ్యమంత్రి revanthreddy గారు కేసీఆర్ అంటే చూశారు కదా, ఆయన స్టేజ్ మీద మాట్లాడాలని కూడా కేసీఆర్ని తలుచుకోవాలి. మీకు కూడా అర్థం కావట్లేదు, ఆయన కేసీఆర్ తిడుతున్నారని మీరు అనుకుంటున్నారు, కానీ కేసీఆర్ని జపం చేస్తూ ఉన్నాడు. కేసీఆర్ జపం చేసుడు, కేసీఆర్ మాట తీయడం వల్ల అతనికి ఎన్నో లాభాలు జరుగుతున్నాయి నిజానికి. అందుకనే ఆయన పార్టీని బొందబొట్టి ఈరోజు ఆ ఏడీఆర్ సర్వేలో బీఆర్ఎస్ పార్టీ తిరిగింది. ఆడదాకెందుకబ్బా, మనోళ్ళే రోజు గ్రౌండ్ రిపోర్టింగ్కి వెళ్తూ ఉంటే congres కార్యకర్తలే ఇలాంటి మేమెందుకు గెలిపించినాం అనుకుంటూ వాళ్ళు ఆవేదన చెందడం. revanthreddy పేరు ఎత్తితే టీవీలో కూడా బంద్ చేసుకొని కూర్చుంటాం. ఆయన ఫోటో టీవీలో వస్తుందంటే టీవీనే బంద్ చేసి కూర్చుంటాం. ఇంకా ఎక్కడైనా వినబడితే మాత్రం డీజిల్ డెక్కులైనా వినబడితే మాత్రం పొట్టు పొట్టు చించి డొక్క జోలు చేస్తామన్నట్టుగా ప్రజలు, congres కార్యకర్తలు అంత ఆగ్రహం మీద ఉన్నారు. మొత్తం ఆదిలాబాద్ పరంగా చూసుకుంటే 10 సీట్లు, బీజేపీకి 3, కాంగ్రెస్కి 2, బీఆర్ఎస్కి 5, మిగతా పార్టీలకు 0. నిజామాబాద్ పరంగా చూసుకుంటే మొత్తం సీట్లు 9, బీజేపీ 2, congres 2, బీఆర్ఎస్ 5, మిగతా పార్టీలకు 0. కరీంనగర్ చూసుకుంటే మొత్తం సీట్లు 13, బీజేపీకి 0, బీజేపీకి 2, కాంగ్రెస్కి 4, బీఆర్ఎస్కి 7, మిగతా పార్టీ వాటికి 0. అదేవిధంగా మెదక్ పరంగా చూసుకుంటే మొత్తం 10 సీట్లు ఉంటే బీజేపీకి 0 వచ్చింది, కాంగ్రెస్కి 3 వచ్చింది, బీఆర్ఎస్కి 7 వచ్చింది, మిగతా పార్టీలకు 0. రంగారెడ్డి పరంగా చూసుకుంటే 14 సీట్లు మొత్తము బీజేపీ 1, congres 2, బీఆర్ఎస్ 11, మిగతా పార్టీలకు 0. హైదరాబాద్ పరంగా చూసుకుంటే మొత్తం సీట్లు 15, బీజేపీ ఏమో 2, congres 1, బీఆర్ఎస్ ఏమో 6, ఎంఐఎంకి 5, ఎంబీటీకి 1 వచ్చింది. మహబూబ్ నగర్ మొత్తం 14 సీట్లుంటే బీజేపీకి 1, కాంగ్రెస్కి 8, బీఆర్ఎస్కి 5, ఎంఐఎంకి 0, మిగతా పార్టీకి కూడా 0. నల్గొండ 12 సీట్లుంటే బీజేపీకి 0, congres పార్టీకి 6, బీఆర్ఎస్ పార్టీకి 6, మిగతా పార్టీలకు 0. వరంగల్ చూసుకుంటే మొత్తం 12 సీట్లు, బీజేపీ 0, congres 5, బీఆర్ఎస్ 7, మిగతా వాటి 0. ఖమ్మం ఇది మొత్తం సీట్లు 10 ఉంటే 7 కాంగ్రెస్కి, 3 బీఆర్ఎస్కి, మిగతా పార్టీలకు 0. బీఆర్ఎస్ మొత్తము 62 స్థానాలు, congres పార్టీ 40 స్థానాలు, బీజేపీ 11 స్థానాలు, ఎంఐఎం 5, ఎంబీటీ 1. ఈ విధంగా రోజు రోజుకి బీఆర్ఎస్ ఈ యొక్క congres పార్టీ యొక్క గ్రాఫ్ అనేది పడిపోతుంది. ఈ గ్రాఫ్ ఎందుకు పడిపోతుంది తెలుసా? revanthreddy చేస్తున్న అవినీతి, revanthreddy చేస్తున్న అక్రమాలు, revanthreddy తానే పదే పదే బీఆర్ఎస్ బీఆర్ఎస్ అనేసరికి ప్రజల్లో కూడా కేసీఆర్ గారు చేసింది కానీ ఈయన వల్ల ఏం కాదు, కేసీఆర్ వల్లనే అవుతుంది అని ప్రజలు కూడా అనుకునే స్థితికి తీసుకొచ్చిన ముఖ్యమంత్రి revanthreddy గారు. నిజానికి తెలంగాణ రాష్ట్రాన్ని సర్వం భ్రష్టు పట్టించినందుకు, తెలంగాణ సమాజం పైన కుట్ర చేసినందుకు మళ్ళీ బీఆర్ఎస్ పార్టీ గ్రాఫ్ చూపెడుతుంది.